పంచాయతీ ఎన్నికల్లో సింబాల్సే ప్రామాణికం అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం. సో మీ అందరికీ తెలుసు ఇక సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరము, కత్తెర, బ్యాటు, కప్పు సాసరు, ఇక ఇవే సింబల్స్ ఇవే ఉంటాయి కదా సర్పంచ్ ఎన్నికలల్లో. వార్డు మెంబర్లకు అందరికి ఇవే ఇస్తారు. అయితే బ్యాలెట్ పేపర్లపై ఉండని అభ్యర్థుల పేర్లు. జనరల్గా మనకు అసెంబ్లీ ఎన్నికలకు కానీ మిగతా ఎన్నికలకు బ్యాలెట్ పేపర్ మీద లేకపోతే ఈవీఎం మీద పేర్లు ఉంటాయి, అభ్యర్థుల పేర్లు. దీంట్లో మాత్రం అట్లా పేర్లు ఉండేవి. గులాబీ తెలుపు రంగుల్లో బ్యాలెట్ పేపర్లు, ఇప్పటికే పూర్తయిన ముద్రణ. సో ఇప్పటికే పూర్తయిన ముద్రణ. ఈసారి నోటాకు అవకాశం. ఈసారి ఏం చేస్తారు? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో కూడా అసెంబ్లీ ఎన్నికలలో, ఎమ్మెల్యే ఎన్నికలలో ఎట్లయితే నోటా అనే ఆప్షన్ ఉంటుందో, ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో కూడా బ్యాలెట్ పేపర్లో నోటా అని ముద్రించారు. అంటే మీద ఉన్న ఏ సర్పంచ్ అభ్యర్థి కూడా మీకు నచ్చకపోతే నోటాకు ఓటు వేయచ్చు అన్నట్టు. సో అట్లాంటి వాళ్ళు ఇంకా ఊర్లలో అట్లా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇక వాడేదామనే వీడేదామని అనుకుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే నోటాకు గుద్ది పడేస్తారంట. అట్లా కూడా కొంతమంది సర్పంచులు ఓట్లను లాస్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలిసిన లెక్కలే. సీరియల్ నంబర్ సింబల్పై విస్తృత ప్రచారం చేసుకోవాలి. అభ్యర్థుల లెక్క ఫైనల్ అయిన తర్వాత ఒక్కో అభ్యర్థికి 3 ఆప్షన్స్గా గుర్తులు ఇస్తారు. దానిలోకి వాళ్ళు ఏ గుర్తు నేర్చుకుంటారు అనేది ఇక వాళ్ళ ఇష్టమే. మొత్తానికి ఈసారి సర్పంచ్ ఎన్నికలలో లేటెస్ట్ అప్డేట్ మాత్రం అదే, ఏది నోటా ఆప్షన్ అనేది. సో టీఈ పోల్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంటుంది. దాంట్లో మీరు ప్లే స్టోర్లో పోయి ఆ యాప్ని తీసుకుంటే దాంట్లో మీ election voter ID voter ID download, voter slip download చేసుకోవచ్చు. మీ పోలింగ్ స్టేషన్ ఏదో కనుక్కోవచ్చు. అండ్ ఎలక్షన్లలో ఏదైనా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎవరైనా బ్రేక్ చేస్తే, ఆ ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘిస్తే వాళ్ళ మీద కంప్లైంట్ కూడా చేసుకోవచ్చు. గుర్తును గుర్తుంచుకో. ఇక సర్పంచులకు ఉంగరం, కత్తెర, వార్డు సభ్యులకు కటింగ్ ప్లేయర్ అట. సో బ్యాలెట్ పేపర్పై నోటా గుర్తు అని చెప్పేసి చూస్తున్నాం మనం. ఈసారి బ్యాలెట్ పేపర్లపై నోటా గుర్తు సైతం ఉండనుంది. పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైనా నచ్చకపోతే ఓటర్లు నోటా గుర్తుకు ఓటు వేసే అవకాశాన్ని కల్పించారు. చట్టసభలకు సంబంధించిన ఎన్నికల్లో నోటా గుర్తు ఉండగా తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అమలు చేయబోతున్నారు. సో దీంతో పాటు ఇంకా చాలా నిర్ణయాలు ఉన్నాయి సర్పంచ్ ఎన్నికలకి. ఈసారి మీ అందరూ తెలుసు కదా, ఒకసారి అన్ని గుర్తు చేస్తా. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చు. అండ్ దాన్ని ఏమంటారు, మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు ప్రస్తుతానికి అందుబాటులో లేకపోయినా కొత్త సర్టిఫికేట్ ఇప్పుడు ఇయ్యరు కాబట్టి సెల్ఫ్ డిక్లరేషన్ అంటే మీరు స్వయంగా మీరే ఒక డిక్లరేషన్ ఇవ్వచ్చు, అఫిడవిట్ అన్నట్టు. దాని మీద మీ కులం ఏంది, మీ మతం ఏంది, అవన్నీ క్లియర్గా దాంట్లో రాసి మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత ఏమన్నా ఆ రిజర్వేషన్ తగ్గట్టు మీ డిక్లరేషన్లు ఏమన్నా తప్పులు ఉన్నాయన్నా కూడా తర్వాత ఎవరైనా కంప్లైంట్ చేసినా కూడా ఎలక్షన్ రద్దు చేస్తారు. అండ్ ఏకగ్రీవాలు కూడా బలవంతంగా చేసినా, వేలం పాటరాలు చేసినా, డబ్బులు తీసుకున్నా కూడా దాన్ని రద్దు చేస్తారు. అండ్ దాంట్లో కూడా డిక్లరేషన్ ఇవ్వాలి, ఏది ఏకగ్రీవమైన జాగాలో కూడా.
ఏకగ్రీవం చేసే వాళ్ళు మిగతా ఎవరైనా ఉపసంహరించుకుంటారు కదా, నన్ను ఎవరు బలవంతం పెట్టలేదు, నాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు, నాకు సొంతంగా నిర్ణయం తీసుకున్నా అని వాళ్ళు ఉపసంహరించుకోవాలి నామినేషన్ని. ఏకగ్రీవమైన సభ్యులు కూడా నేను ఎవరిని ప్రలోభాలకు గురి చేయలేదు, ఎవరికి డబ్బులు వంచలేదు, ఏ వేలంపాటలో పాల్గొనలేదు, నేను చట్టబద్ధంగానే ఏకగ్రీవంగా ఎన్నికైనని చెప్పేసి ఆయన సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి. ఇట్లా చాలా నిబంధనలు కూడా ఉన్నాయి ఈసారి. అండ్ బ్యాంక్ ఖాతా కూడా కొత్తది ఖచ్చితంగా తెరవాలి, దాంట్లో క్లియర్గా లెక్క అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. సో 6,500 రూపాయలు గౌరవ వేతనం వస్తుంది సర్పంచ్లకి. సో ఇట్లా చాలా రూల్స్ ఉన్నాయి. సో జాగ్రత్తగా అన్ని రూల్స్ తెలుసుకోండి. సర్పంచ్ అభ్యర్థులు కూడా ఎవరు కూడా ఆగం కావద్దు, రూల్స్ చాలు. మీరు ఊర్లో పెద్ద మనుషులను ప్రసన్నం చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో, ఎలక్షన్ కోడ్ ఎట్లా పనిచేస్తుంది, దాని రూల్స్ ఏందనేది తెలుసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. జాగ్రత్తగా అన్నీ చూసుకొని ఎన్నికలు తిరగాలని, ఎన్నికలకు సంబంధించి యువత చాలా పెద్ద ఎత్తున పాల్గొంటున్న నేపథ్యంలో తెలంగాణ గ్రామంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించిన యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జాగ్రత్తగా ఓటింగ్లో పాల్గొనండి, జాగ్రత్తగా పార్టిసిపేట్ చేయండి, కోడ్ను ఉల్లంఘించద్దు, తాగుడుకు మద్యానికి బానిసలం చేయొద్దు ఎవరు కూడా. దయచేసి మీ ఎలక్షన్స్ కోసం 4 రోజుల హడావిడి కోసం వాళ్ళని ఎవరిని కూడా ఆగం చేయొద్దు. నిజాయితీగా ఓట్లు వేయించుకోండి, నిజాయితీగా గెలవండి. మీ